హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విశాఖ చిన్నోడిని. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోని మేంగోస్ ఎలా ముగ్గేయాలో పార్ట్ 1 వీడియో చేశాను కదా. అక్కడ పార్ట్ 2 చేయడానికి టైం దొరకలేదా, మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను కదా. ఇక్కడ కూడా మేంగోస్ ముగ్గేసి ఇక్కడ కలర్ ఎలాగొచ్చాయో చూద్దాం రండి. వావ్, కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది మటు కోసుకొని తింటే స్వీట్గా ఉంటుంది అబ్బా. ఇవి చూడండి, పెద్ద పళ్ళు, ఇంకా కొంచెం ముగ్గాలి. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే ఉండలేకపోతా, స్మెల్ కి చాలా బాగున్నది. వెంటనే కోసుకొని తినేయాలనిపిస్తుంది. మా నాన్నని పిలిచి మేంగోస్ కోసుకొని తింటాను. ఈ యమ్మీ యమ్మీ మేంగోస్ ని. అబ్బాయి స్మెల్ కి ఉండలేకపోతున్నాను. నాన్న ఫస్ట్ కదా, ఒక హెల్ప్ చేయాలి నువ్వు నాకు.
ఏంట్రా?
ఇవి నువ్వు నాకు కోయడంలోనే హెల్ప్ చేయి, తినడం అయితే నేను చేస్తాను.
ఏంటి ఏంటి ఏంటి? ఇవి నేను కోస్తే నువ్వు తింటావా? మరి నాకు
ఈ మేంగోస్ ఉన్నాయి కదా, కొన్ని రోజులు అలాగే తిను.
బలే ముగ్గేరా మేంగోస్,
చాలా ముగ్గే కదా,
చాలా బాగా ముగ్గాయి, కలర్ బాగా వచ్చాయి కదా. ఓ సూపర్ ఉన్నాయిరా. organic mangoes, ఏ కెమికల్స్ ఏవి ముగ్గేయకుండా చక్కగా గడ్డిలో ముగ్గేస్తే ఎంత బాగా వచ్చాయో కదా. హెల్త్ కూడా చాలా మంచివి, ఏ కెమికల్స్ ఏవి లేకుండా ఫ్రెష్ గా అలా చట్నీని తీసుకొచ్చి అలాగా గడ్డేసి ముగ్గేసాం కదా, బాగా వచ్చాయి కదా. సరే నీకు హెల్ప్ చేస్తాను. ముందు కడిగేద్దామే, కడుక్కొని అప్పుడు తిందు. ఉండు కడుగుతున్నానే. రెండు కోయాలా? ఓకే, ముందు ఒకటి కోద్దాం. ఏ ప్లేట్ అది? ఉంచే రెడీగా ఉంచుకున్నావు ఏంట్రా?
అన్ని రెడీగా ప్లేట్ ఇంకా చాకు కూడా తెచ్చి రెడీగా ఉంచేసా.
సూపర్ ఉంది కలర్.
చూడండి కలర్ ఎంత బాగుందో, ఆరెంజ్ గా. ఇప్పుడు కోసుకొని తింటా.
చూడండి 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 ఎంత బాగుందో కలర్, మటుకు అదిరిపోయింది. దాహిస్తాను, కోస్తాను. ఇదిగో కోసేసా.
ఇప్పుడు ముక్కను ట్రై చేస్తా. అబ్బా టేస్ట్ మాత్రం సూపర్ ఉందబ్బా. ఏమంటారా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, నాకు చాలా నచ్చేసింది.
మ్యాంగోస్ లో రారాజే, పళ్ళల్లో రారాజు మ్యాంగో కదా. రే నేను తింటాను రా.
ఓకే, ఒక ముక్క తీసుకో.
అరే నాకు ఒక ముక్క కోసినందుకు ఒక ముక్క ఇస్తావా? ఏ నాకు అంత కావాలి, నాకు అంత కావాలి బాబు.
అడిగింది
నాది నాది.
నాకు.
నాకు.
పోన్లే, ఇది టేస్ట్ చూస్తానా?
ఈ ముక్క తీసుకొని ఈ డెంకు నాకు ఇచ్చే, ఈ ముక్క నువ్వు తీసుకు, ఈ ముక్క నేను తీసుకుంటా.
సూపర్ ఉందిరా. అదిరిపోయిందిరా.
చాలా బాగుంది. సూపర్ ఉంది టేస్ట్ మట్టుకు.
ఓకే.
ఓకే, బాయ్ బాయ్. నేను మీ విశాఖ చిన్నాన్ని. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఆలస్యం చేయకండి. బాయ్ బాయ్. నేను మీ విశాఖ చిన్నాన్ని. సబ్స్క్రైబ్ చేసేయండి.